అందరికీ నమస్తే. నేను last week or before last week ఒక వీడియో చేశాను. చంద్రుడి శుభ అశుభత్వాల్ని చూడడం ఎలా అని ఒక వీడియో నేను లాస్ట్ వీక్ చేశాను. ఆ వీడియో చూసి చాలామంది కామెంట్లు పెట్టారు. కొంతమంది పాజిటివ్గా కామెంట్స్ చేశారు, కొంతమంది నెగిటివ్గా కామెంట్స్ చేశారు. అన్నీ ఓకే. అయితే కొంతమంది ఒక రిక్వెస్ట్ చేశారు, మీరు చంద్రుడి గురించి చెప్పారు కదా, ఇలాగే రాహుకేతువుల గురించి మీరు ఏమైనా చెప్పగలరా? నా ప్రయత్నం నేను చేస్తాను. అలాగే కొంతమంది కాల్స్ కూడా చేశారు నాకు. ఈ రాహు మనల్ని మాయలో పడేస్తాడంట, అది నిజమేనా? ఇది ఎంత రాహు మాయకి కారణమవుతాడా? రాహు అంటే మాయనా? అంటే ఇలాంటి అర్థం వచ్చే ప్రశ్నలు కూడా కొంతమంది నన్ను అడిగారు. నాకు తెలిసినంత వరకు, నాకు జ్ఞానం ఉన్నంత వరకు నా జ్ఞానాన్ని మీతోటి పంచుకోవడానికి ట్రై చేస్తాను. ఈ రాహుకేతువుల గురించి ఒక వీడియోలో చెప్పడం కుదరదు. ముందు ఈ రాహు గురించి మనం కొంత చెప్తాను. ఆ చెప్పిన తర్వాత మనం కొంచెం డీటెయిల్స్లోకి వెళ్ళి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకుందాం. రాహు శుభుడా అశుభుడా ఎలా నిర్ణయించాలి? రాహు ఏ ఇంట్లో ఉంటే ఎలా నిర్ణయించాలి? రాహు ఎవరితో కలిసి ఉంటాడు? శనివత్ రాహు అని ఎందుకంటారు? ఇలాంటి విషయాలన్నీ రాబోయే వీడియోస్లో మనం నెమ్మది నెమ్మదిగా నేర్చుకుందాం. ప్రస్తుతానికి ఈ రాహు గురించి కొంత ఉపోద్ఘాతం మాత్రమే నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. జనరల్గా నన్ను అందరూ అడిగే ప్రశ్న, ఈ రాహు మాయకి కారణమా? చూడండి, ఈ రాహు ప్రస్తావన మనకి ఫస్ట్ ఈ సాగర మంథనం స్టోరీలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రాహు సింహిక అనే ఒక రాక్షసి కొడుకు. ఆ సింహికని మనం రాక్షసిని కూడా అనకూడదు, ఆవిడ కుమారుడు అనమాట. ఈ రాక్షసి అంటే సింహిక అంటే మనకి రామాయణంలో కనిపిస్తుంది కదా, హనుమంతుడి నోట్లో హనుమంతుడి మింగేస్తుంది మధ్యలో, ఆ సింహిక కొడుకే ఈ రాహు అనమాట. అందుకే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని చెప్పి ఒక ఆయన నవగ్రహ స్తోత్రంలో రాహు కూడా ఒక స్తోత్రం ఉంది.
అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, రాహు మాయకి కారణం అవుతాడా? కాదు. దానికి సమాధానం కాదు. సందిగ్ధాల్లో నేను మిమ్మల్ని పెట్టదలుచుకోలేదు. స్ట్రైట్ క్వశ్చన్ నన్ను అడిగారు, నేను మీకు ఆ స్ట్రైట్ ఆన్సర్ ఇస్తున్నాను. రాహు మాయకి కారణం అవుతాడా? రాహు మాయకి కారణం అవ్వడు. అది కాక మిమ్మల్ని మాయ నుంచి బయటికి తీసుకొస్తాడు ఈ రాహు అనేవాడు. రాహు మిమ్మల్ని మాయ నుంచి బయటికి తీసుకురావడానికి కారణం అవుతాడు ఈ రాహు. మీరు సాగర మంథనం స్టోరీ చదవండి, రాహు సాగర మంథనం కథ చదవండి. అందులో విష్ణు మోహిని అవతారం ఎత్తి రాహుకేతు రాక్షసుల్ని దేవతల్ని విడివిడిగా పంక్తుల్లో కూర్చోబెడతాడు. పంక్తుల్లో కూర్చోబెట్టి ఫస్ట్ దేవతలకి అమృతాన్ని పంచిపెట్టడం మొదలు పెడతాడు. ఆ సమయంలో ఏం జరుగుతుంది, రాక్షసులందరూ కూడా ఈ మోహిని మాయలో పడిపోయి ఉంటారు. కానీ ఈ రాహు ఒక్కడే సరైన సమయానికి కళ్ళు తెరుస్తాడనమాట. కళ్ళు తెరిచి, అరే ఇక్కడ జరుగుతుంది ఏదో తేడాగా ఉంది, ఇదంతా ఏంటి, ఇదంతా మాయ, ఈ మాయను మనం పడకూడదు అని చెప్పి టక్మని వెళ్ళి దేవతల వరుసలో కూర్చుంటాడు. అంటే రాహు ఏం చేశాడు ఇక్కడ? ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అప్లై చేశాడు. మాయలోంచి బయటికి రావడం అంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండటం. అంటే రాహు ఏం చేస్తాడు ఇన్ నట్షల్ మీ అందరికీ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఇస్తాడు. Rahu is nothing but presence of mind. ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళు జీవితంలో ఏమైనా చేయగలరు. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది మళ్ళీ ఏ నక్షత్రాలు ఏ పొజిషన్స్లో ఉంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటుందండి అని చెప్పి మళ్ళీ కామెంట్లు పెట్టకండి. మీరు మీ బుర్రను వాడుకోవాలి, ఏ సమయంలో సరే మీరు బుర్రను వాడుకోవాలి. అంటే చంద్రుడు డెబిలిటేట్ అయ్యి ఉంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండదా అండి? ఇలాంటి కామెంట్లు కొంతమంది పెడతారు. చంద్రుడి గురించి నేను వీడియో చేసినప్పుడు ఇలాంటి కామెంట్లు కొంతమంది పెట్టారు. సో ఈ వీడియోలో ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఈ రాహు మహాజ్ఞాని, ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఉన్నవాడు, ఎవరి మాయలోనూ పడనివాడు, మనల్ని మాయలోంచి బయటికి తీసుకొచ్చేవాడు ఈ రాహువే. రాహు ఆపోజిట్లో కేతు ఉంటాడు. ఏ హరస్కోప్లోనే జరిగేది ఇది. D1 chart, D9 చార్ట్లో వేరేలా ఉండొచ్చు, D3లో వేరేలా ఉండొచ్చు, D9లో కలిసి ఉండొచ్చు, లేకపోతే ఒకళ్ళొకళ్ళ కేంద్ర కోణాల్లో ఉండొచ్చు, అది వేరే విషయం, దాన్ని మనం మాట్లాడుకోవట్లేదు ఇప్పుడు. D1 చార్ట్లో రాహుకేతువులు ఇద్దరు ఒకరికొకరు ఆపోజిట్లో ఉంటారు. సే ఫర్ ఎగ్జాంపుల్ కేతు లగ్నంలో ఉన్నాడు అనుకోండి, రాహు సెవెంత్లో ఉంటాడు.
అక్కడి నుంచి మనం కోణాలు తీసుకోవాలి. రాహు లగ్న ఆ 7th నుంచి కోణాలు తీసుకోండి. ఆ కోణాలకు సంబంధించిన మాయలో మనం కొంతకాలం ఈ జీవితంలో ఉంటాం. రాహు మనం ఎక్కడ మాయలో పడేస్తాడు, ఎలాంటి మాయలో మనం రాహు పడేస్తాడు అనేది మనం వచ్చే వీడియోలో చూసుకుందాం. ఓకే, ఇది ఒక రోజుతో అయ్యేది కాదు, ఒక 10-15 వీడియోలతో కూడా అయ్యేది కాదు. దీన్ని మనం చాలా వీడియోలు చేయాలి. నాకు తెలిసిన జ్ఞానాన్ని దీని మీద నేను పెద్దగా ఎక్స్పెరిమెంట్స్ చేసి నా దగ్గర అథారిటేటివ్గా ప్రూఫ్ ఏమీ లేదు మీ దగ్గర ప్రూవ్ చేయడానికి. అందుకే నేను విజ్ఞానం అనడం లేదు. విజ్ఞానం అంటే ఏంటి? నేను ఎక్స్పెరిమెంట్ చేసి ప్రూవ్ చేసి, ఇదిగో ఈ హరస్కోప్ నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, ఇది ప్రూవ్ అవుతోంది కాబట్టి నేను చెప్తున్నదంతా కరెక్ట్. అది విజ్ఞానం అంటే. అందులో నువ్వు ఆస్ట్రాలజీకి అక్యూరసీ లెవెల్ 100%, 5% 10% కాదు, 60%, 90% కూడా కాదు, 99% కూడా కాదు, 100%. ఒక చార్ట్ విషయంలో ఒకటి కరెక్ట్ అయితే అదే అన్ని చార్ట్ విషయంలో కరెక్ట్ అవ్వాలి. అప్పుడే మనం దేన్ని కరెక్ట్ అని చెప్పగలం. సరేనా? Thank you for watching the video.